హలో అండి, నేను అరుణానందగిరి. ఇక ఇప్పుడు ఉదయం 6 గంటలు అవుతుంది. ఈరోజు మనం శంషాబాద్ దగ్గర ఉన్న అమ్మపల్లి కోదండ రామాలయం చూడ్డానికి బయలుదేరినాం. ఇక చాలా రోజుల నుండి ఈ టెంపుల్ చూడాలని ఉంది. ఇక ఎప్పుడు వీలు కాలేదు. ఈరోజు వెళ్దామని మరి బయలుదేరినాం. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. చాలా తక్కువనే షూట్ చేసిన నేను. ఇక అయితే ఇక ఈసారి టెంపుల్ చూద్దామని మా వారితో అంటే గూగుల్ సెర్చ్ చేస్తే మనకు టైమింగ్స్ 6 to morning 6 to 2 వరకు అని, మళ్ళీ ఈవినింగ్ కూడా 4 to 6 అట్లా అని చెప్పి ఉంది. అయితే ఇక మనకు ఇది వర్కింగ్ డే కాబట్టి ఈరోజు మేము గురువారం పోయినట్టున్నాం. మార్నింగే 6 గంటలకు పోయినాం, ట్రాఫిక్ ఇబ్బందులు ఉండకుండా. ఇక చూడండి, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. అయితే నేను ఫస్ట్ షూట్ చేస్తే ఏమంటారు అని షూట్ చేయలే. చాలామంది షూట్ చేస్తుడు చూస్తాం కదా వేరే వాళ్ళని, చూసిన తర్వాత అప్పుడు షూట్ చేసిన. అయితే ఈ టెంపుల్లో చాలా సినిమాలు, ఒక 400 సినిమాల దాకా ఈ టెంపుల్లో షూట్ చేసిండ్రట. మేము వెళ్ళినప్పుడు కూడా చాలామంది ఉన్నారు. అంటే ఈ మధ్య బర్త్డేలకు అన్నిటికీ, సారీ ఫంక్షన్కు అన్నిటికీ ఫ్రీ షూట్ చేస్తుర్రు కదా, అట్లా చాలామంది ఉన్నారు. ఇక అయితే టెంపుల్లో కొంచెమే షూట్ చేసిన, లాస్ట్ వచ్చే ముందు చేసిన. ఇగో ఈ డోర్లు ఫస్ట్ ఎంట్రన్స్లా ఉన్నాయి, కానీ అదంతా షూట్ చేయలేదు నేను. ఇక లోపల దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చి ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ కోనేరు ఉంది. కోనేరు కూడా ఇప్పుడైతే లాక్ చేసి ఉంది. ఇక్కడేమో రథం పెట్టడానికి ఇది పెద్ద గట్టి ఉంది కదా గోడలాగా, అలా రథం పెడతారట. ఇక అట్లా అంతా తిరిగి చూసినాం. అయితే టెంపుల్ దర్శనం ఎక్కువ టెంపుల్లో మనం షూట్ చేసే వీలు ఉండదు కదా అట్లా, అందుకని సాధ్యమైనంత వరకు అయితే షూట్ చేసిన. ఇక్కడ కోనేరు ఉంది. ఇగో ఈ ప్లేస్లో అన్ని షూటింగ్లు జరుగుతున్నాయి. పర్మిషన్ తీసుకొని వాళ్ళకు మనీ పే చేస్తే షూట్ చేసుకోవచ్చట. మనం వెళ్ళినప్పుడైతే 5-6 షూటింగ్లు జరుగుతున్నాయి అక్కడ. ఇక్కడ ఇంకా గుడి స్తంభాలు అట్లాంటివన్నీ చేస్తాండ్రు, వర్క్ కూడా నడుస్తుంది, అది కూడా డిస్టర్బెన్స్ ఉంది. ఇక చూడండి ఎంట్రన్స్ ఇట్లా ఉంది. ఇది ఇవన్నీ కట్టిండ్రు, ఇంకేదో పని నడుస్తున్నట్టుంది. మొత్తానికి ఇట్లా అమ్మపల్లి సీతారామ స్వామి టెంపుల్ చాలా రోజుల నుండి అనుకొని ఈరోజు మరి దర్శనం అయితే అయింది. అయితే ఈ టెంపుల్ రాముడు వనవాసంకి వచ్చిన టైంలో నిర్మించిన టెంపుల్ అని అంటుండ్రు. అంటే ఆంజనేయుడు లేడు ఇక్కడ ఈ టెంపుల్లో. సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ఉంటారు కదా ఎక్కడైనా, ఇక్కడ ఆంజనేయ స్వామి లేరు కాబట్టి ఆంజనేయ స్వామి కలవక ముందు రాముడు ఈ ప్లేస్కి వచ్చి సేద తీరిండు అనే గుర్తుగా ఈ టెంపుల్ నిర్మించిండ్రని మరి అక్కడ పూజారి చెప్పిండ్రు. మొత్తానికి చాలా సినిమాలలో చూసిన టెంపుల్, ఇక చాలాసార్లు టీవీలో కూడా మనకు చూస్తాం కదా. అయితే గర్భగుడిలో సీత, రామ, లక్ష్మణ ఈ మూడు ప్రతిమలే ఉన్నాయి. ఆంజనేయుడు ఆ టైంలో లేడు, ఇంకా కలవలేదు కాబట్టి అప్పుడు ఆంజనేయ స్వామి లేడని పూజారి చెప్తుండ్రు. అందుకని ఇక్కడ ముందు ధ్వజస్తంభం దగ్గర గరుడాల్వార్ను ఆంజనేయ స్వామిని కొత్తగా ప్రతిష్ఠించిండ్రు. ఇక ఇక్కడ మామిడి చెట్టు ఉంది, చాలా బాగుంది, చాలా హైట్ ఉంది, మస్తు పండ్లు కాసినాయి, పండ్లు కింద పడుతున్నాయి, భలే అనిపించింది. అదొక సంతోషం, టప్ప టప్ప పడుతున్నాయి, పండ్లు వండినాయి, తాజా పండ్లు, అది కూడా ఒక సంతోషం అనిపించింది. ఇక ఎప్పుడైతే రిటర్న్లో ట్రాఫిక్ చాలా ఉంది. ఇక ఎప్పుడైతే ఇంటికి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. 10:30 వరకు వచ్చినాం, మార్నింగ్ 6కే ఇంట్లోకి వెళ్ళినాం. అట్లా అంటే ట్రాఫిక్ బాధ తప్పించుకోవాలని అట్లా చేసినాం. మరి ఇంటికి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. ఇక సీజన్ అయిపోతుంది కాబట్టి అట్లా చేసిన. బ్రేక్ఫాస్ట్ అయి టీ తాగిన తర్వాత జారాతోటి మరి టైంపాస్ నడుస్తుంది. మళ్ళీ లంచ్ టైంలో కలిసి
తెచ్చుకుంది అట్లా.
ఇక ఈరోజు మరి మన వంట టమాటా చారు, తర్వాత వంకాయ టమాటా వేస్తున్నా. అయితే టమాటా చారులో పోపు వేస్తున్నా. మార్నింగు 5 గంటలకి లేచి దీపారాధన చేసుకొని ఇంట్లో అన్నీ శుభ్రం చేసుకొని మళ్ళీ టెంపుల్కి వెళ్ళినాం. మనకి ఎటన్నా టెంపుల్కి వెళ్తున్నాం అంటే కడపలు అలంకరించుకోవడం, ఇంట్లో పూజ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకొని వెళ్ళినాం. అయితే ఇక వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనే ఉద్దేశంతో వెళ్ళినాం. అన్నీ రెడీ పెట్టుకొని వచ్చినాం. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకున్నా. ఇక మరి మళ్ళీ 12 గంటలకు వంట చేస్తున్నా. వంకాయ టమాటా కూర, టమాటా చారు చేస్తున్నా. ఇక ఇది సింపుల్ లంచ్ అనుకోవచ్చు. సరే, ఇక పెరుగు చట్నీ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా లంచ్ చేద్దాం. లంచ్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెంసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ ఇంకేమైనా ఉంటే చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తా. అయితే కొంతసేపు ఎటైనా వచ్చేసరికి అంతా అలసిపోయినట్టు అనిపిస్తుంది. ఇక ఈ రోజైతే ఎర్లీ మార్నింగ్ పోయినాం కదా, ఇక వచ్చిన తర్వాత వెంటనే కొంచెం డల్ అనిపించింది. ఈవినింగ్ 5 గంటల తర్వాత డోర్ ఓపెన్ చేస్తే ఇక్కడ నిల్చుండి కొంచెం మనం కూడా అటు ఇటు చూడవచ్చు. ఇక ఇది కూడా ఆడుకుంటుంది క్యాట్. ఇక మరి మొత్తానికి ఇట్లా గడుస్తుంది టైం అయితే.
చూడండి, ఇక్కడ పక్కకే మనకు ఫుడ్ స్టాల్ పెట్టిండ్రు మంచిగా. స్వీట్లు ఏమో ఏమో ఉన్నట్టున్నాయి.
భలే ఉన్నది అన్నీ. అక్కడేమో వెజిటేబుల్స్ పెట్టిండ్రు. జర పక్కకుండా అక్కడ దూరంగా వెజిటేబుల్స్ పెట్టిండ్రు.
ఇది కూడా ఉన్నట్టుంది.
ఆ?
ఇది కూడా తీసుకోవచ్చు.
జరు ఏమో ఉంటాయట రకరకాల స్వీట్లు. ఏమో పోదామా కిందికి, చూసేద్దామా?
తెచ్చుకుంటావా?